మాకేం సంబంధం లేదు. వీటి గ్రామ కళలు మూసుకోవాలా, పూయనాలు కూడా పూపించాలి మీరందరూ. నెక్స్ట్ ఇంకేం ప్రోగ్రామ్ ఆడదాము?
ఏమిరా?
నీలక్క నేను కూడా వస్తానంటుంది,
అందరూ వెళ్ళిపోయారు, ఆల్ అవుట్ మీ వల్ల.
శ్యామలక్క వస్తుంది. కబడ్డీ కబడ్డీ కబడ్డీ. అయ్
వేప చెట్టుకు ఉయ్యాల అయిపోయావో ఇవాళ. ఏమిరా ఎవరిదా?
ఒక పాయింట్. కబడ్డీ కబడ్డీ అనాలి,
అనింది అనింది. ఐదు మంది
కబడ్డీ కబడ్డీ అనాలి. పిల్లల ఆపకూడదు. కబడ్డీ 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 అనాలమ్మా.
మన కిక్కే వేరప్ప.
శ్యామలక్క, రంగమ్మక్క,
కొట్లాడు కాదు, కొట్లాడు కాదు, కొట్లాడు కాదు.
ఈమెను చూస్తా అంటే ఐదు మందిని ఎత్తుకొచ్చే మాదిరి ఉంది.
ఐదు మంది తెచ్చుకొస్తున్నా, ఐదు మంది దొరికిపోతున్నా చూడు.
ఉండేది ముగ్గురే.
నువ్వే కదా ఐదు మంది చెప్పింది.
రేర్ అవుట్.
మా పక్క చెక్కు చెదరలేరా? ఎదరా మీ పక్క వాళ్ళ?
అక్క పల్లె ఎగరతా ఉంది. కబడ్డీ ఆడిన ఎక్స్పీరియన్స్ ఉంది.
ఉంది ఉంది ఉంది.
పట్టేసింది.
అయిపోయా అయిపోయా. అక్క ఎగిరా అయిపోయా.
నెక్స్ట్ కబడ్డీ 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 పాయింట్. మీరు కొంచెం దూరం జరగాలి. ఈ పక్క పాయింట్లండి, ఈ పక్క పాయింట్లండి.
ఏందిరా మా పక్క వాళ్ళంతా ఉగ్రవాదుల్లాగా ఉన్నారా?
వాళ్ళు ముగ్గురు వదలేరా?
చూడే.
కబడ్డీ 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 కబడ్డీ. Next next kabaddi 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 కబడ్డీ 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 కబడ్డీ.
ఓ శ్యామలక్క, ఇప్పుడు ఏం చేసినా లాభం లే, మాదే విన్ను. శాంతాబాయ్ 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 కబడ్డీ.
Time out, time out, time out.
ఏ మట్టి పేరేమ్రా? ఏ మట్టి పేరేమ్రా?
ఆయనకు డబ్బు పెడితే ఈడ మూడు చెట్లు ఉంది. కొట్టకూడదు, జస్ట్ అంటుకొని రావాలి అంతే.
దా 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 పెట్టు. దా దా.
కబడ్డీ కబడ్డీ. ఎంతసేపు శ్యామలక్క గమనం ఉంటే ఇప్పుడు ఐకెట్ మూడు వస్తుంది. నేను పోతా అంటే దానికి.
చిన్నగా చిన్నగా చిన్నగా.
అయ్యో సారీ, బాగున్నారా లేదా చూసుకోండి.
ఏ ఏందిరా?
ఉండుబా.
అమ్మమ్మ అంటే
కెప్టెన్ కబడ్డీ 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 కబడ్డీ. నేను అనాల్సి వస్తుంది కబడ్డీ.
లేదప్పా లేదప్పా లేదప్పా, మాదే.
మీదేనా?
రూపక్క దాటితే వాళ్ళు తోయేస్తారు, మేము దాటితే మేము దాస్తే న్యాయం న్యాయమే.
అవుట్ అవుట్.
చాలు ఎవరు అవుటా?
అవుట్ పోతే ఐదు మందిని ఎత్తుకొని వస్తావు.
ఓ అయిపోయా. వదిలే భయపడేదా? అబ్బా మేమంటే ఎంత భయపడా స్వామి. అయిపోయి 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 అయిపోయా. వచ్చాక చాలు కానీ రాక వాళ్ళు వస్తారా? రాక చెప్తానే ఉండా, అడుక్కుంటా ఉండా, రాక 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 నే పోతా నే పోతా నే పోతా నువ్వు పోతుంది.
యాక్చువల్ గా అయితే కాదు కాదు యాక్చువల్ గా అయితే ఆ పక్క అందరూ అవుట్.
బెంగళూరు బుల్స్ డబల్.
ఈరోజు ప్రో కబడ్డీ లీగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ కూడా కబడ్డీ స్టార్ట్ అయింది.
అయితే మా తెలుగు టైటన్స్ విన్నంటప్పా.
ఓకే, తెలుగు టైటాన్సా?
ఆరు గాల ఏడైందర్రా.
ఆ పక్క వాళ్ళు ఏమన్నా తమిళ?
ఆరు గాల వాళ్ళ బెంగళూరు బుల్స్ ధమాల్.
కబడ్డీ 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 ఈ టీం పాయింట్ నిన్నే.
చాలు చాలు చాలు, పొల్లు పొల్లు పడిపోయా.
ఈ అక్క కరెక్ట్ గా ఎగురుతుంది చూడు, డాన్స్ వేస్తుంది.
బా బదలు పడిపోయిరా.
ఎన్నేళ్ళైనా డాన్స్ వేసి జాగ్రత్తగా పట్టుకోండి. ఇదొక హ్యాపీ మూమెంట్. ఏ ఊర్లోనే జరగనట్టు విధంగా నక్కపల్లిలో జరుగుతుంది.
నీకోసం తెచ్చిందా, నీకోసం తెచ్చిందా, ఏమో తెచ్చి తెచ్చిందా.
అది కబడ్డీ అంటే ఇట్లా ఆడాలి, ఆడిచ్చాలి అట్లే అందరినీ. చూడు ఈ యొక్క డాన్స్ ఏం వేస్తుందో చూడు. I I I I
A ఎవర్రా విన్నా
విన్ ఎవరన్నా కానీ మాకు సంబంధం లేదు.
డాన్స్ ఎవరు?
అక్క డాన్స్ ఏం వేస్తుందో చూడి. అప్పుడప్పుడు I I I out, నీకే పాయింట్.
చూస్తాను.
ఆయమకి ఇంక మారమ్మ వస్తుంది, జేజమ్మ వస్తుంది. ఐ కొట్టద్దు కొట్టద్దు, ఆడద్దు, పాయింట్ తీసుకొని పో.
మారమ్మ అన్నంలో వస్తాయి. కొట్టద్దు తిట్టద్దు, పట్టుకోంబో. యా తీసుకొని పోయేది మేము ఉండదు ఈడ.
అంతే అంటావా? ఏ మారమ్మ మారమ్మ
ఏ మీ సున్నా లేకపోతే రెండు మావిన్నా ఆల్ అవుట్ ఒకటి, మళ్ళీ మూడు, మొత్తం పన్నెండు మావి.
మారమ్మ వస్తుంది చూడు ఇప్పుడు. ఆ యొక్క ఇప్పుడే దీని మీదకి పోతుంది, ఈ బల్బుల మీదకే.
దాని మీదకా? అవునులే, లేట్ కావాలి కదా.
చూడే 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 బల్బుల మీద పడుతుంది.
ఏ ఏం చేపలు మీరు ఆడుకుంటా ఉండేది? మేము చూసుకుంటామా?
హేమలతక్క టైం అయింది, టైం అయింది, టైం అయింది, టైం అయింది, అయింది.
పోవచ్చు, మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం. అవుట్రా, ఎన్నిసార్లు చెప్పేది? టైం టైం టైం
మీకు లాస్ట్ లాస్ట్ రైడ్ మీది, మీరు పోండి. కబడ్డీ కబడ్డీ
ఆమెలో దూరిపోంలో మనమే విన్నా దూరిపోతా.
నాకు తెలియని కబడ్డీలో నాయక్ అంటా ఉంది.
హలో ఉండరా, ఏడు కుసిరిస్తున్నా.
ఏమి కబడ్డీ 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 మా ఊరు కబడ్డీ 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 కబడ్డీ.
ఏంద్ర ఇది?
అప్పుడే అన్నదానం బాగా చేసినారు, బాగా తినింది సరస్వతక్క. కొంచెం గట్టిగా చెప్పు కబడ్డీ అని. వాళ్ళకి వినపడటం లేదు, వాళ్ళకి అభయ వాళ్ళకి అభయం ఇవ్వమని చెప్పడం లేదు నిన్ను.
ఓకే డన్. చాలు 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 చాలు. Out not out?
Out out Saraswati out.
Out.